హాయ్ ఫ్రెండ్స్, సుభాన్ అల్లా M D vegetable nursery, M D hasan Agri tech. మనము మిరపనారు ఇచ్చి దగ్గర దగ్గర ఈ రోజుకి ఎన్ని రోజులు అయింది, అసలు ఏంది కథ, కాపు ఏ విధంగా వచ్చింది అనే దాని గురించి మనం రైతుల మాటలు తెలుసుకునే ముందుగా ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏం పెద్ద ఎన్ని రోజులు అయింది నాటి?
మూడు నెలలు పైన.
మూడు
రెండు నెలలు రెండు నెలల రెండు రోజులు అయింది ఇప్పటికి.
అంతేనా?
మూడో నెల పడింది.
రెండు నెలల రెండు రోజులు, మూడో నెల పడింది.
ఆ, మూడో నెల పనిలే.
ఏం పెద్ద ఎప్పుడు ఫస్ట్ కోత తెప్పేది ఎప్పుడు?
ఆదివారం.
రేపు ఆదివారం కాక మళ్ళీ వచ్చే ఆదివారం.
మళ్ళీ వచ్చే ఆదివారం. అంటే ఇంకా ఫస్ట్ కోత కోసిన తర్వాత కొంచెం లైట్ ముడత తగులుతున్నట్టుంది కదా.
అప్పటికి
తగులుతుంది.
రెండు నెలల పది రోజులు అయితే అప్పటికి కోత కోసాక.
అవులే. మిగతా ఏరియాల్లో మామూలుగా అయితే కనుక ఇంత దగ్గర నాటరు మామూలుగా, ఈ ఊర్లో మాత్రమే రెండు పక్కల నాటుతారు. ఈ విధంగా ఇటు చూపినా రెండు పక్కల చెట్లు ఉంటాయి. కాపు అనేది కూడా చాలా వరకు బాగా వస్తుంది. ఇంకా ఫస్ట్ కోత కోసేటప్పుడు కనుక వస్తే కనుక ఇంకా మనం తోట అనేది చాలా వరకు బాగా చూపించచ్చు. చూడండి ఫ్రెండ్స్, తోట అనేది చాలా వరకు బాగుంది. ఇది ఒక్కొక్క తోట ఒక్కొక్క విధంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. చూసుకోండి, మనం ఎటు సైడ్ చూసుకున్నా కొమ్మ అనేది ఏ విధంగా ఉంది, పూత దశలో ఏ విధంగా ఉంది అనేది కూడా మనం ఒకసారి చూసుకోవాలి. తోట దగ్గర దగ్గర ఇది యాభై ఐదు రోజుల తోట అనమాట. యాభై ఐదు రోజులకు తోట అనేది ఏ విధంగా ఉందంటే చూసుకోండి, పూత పిందె కానీ లేకపోతే అసలు దాని వాతావరణం అనేది ఏ విధంగా ఉంటుంది అనేది వీడియో అనేది స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా తోటలు చూపిస్తాయి ఈరోజు మీకు. చూడండి ఫ్రెండ్స్, నలభై నాలుగు నలభై ఆరు డిగ్రీల ఎండలో కూడా రైతు సాకే విధానం చూడండి. ఎవరైనా సరే ఇంత ఇంత పెట్టుబడి చాలా ఖర్చు అవుతుంది. రైతులు ఆల్రెడీ చెప్పారు, చాలామందితో కూడా మాట్లాడిస్తా వినండి. ఎందుకంటే ముడత అనేది ఎక్కడ కూడా కనిపించదు చూడండి. అంటే కొన్ని కొన్ని తోటలు కనిపిస్తుంది, కొన్ని కొన్ని తోటలు ఎక్కడ కనిపించదు. చూడండి, పూత కానీ పిందె కానీ చాలా వరకు మనకు చూడడానికి అసలు ఇంతలా ఎండలకు కూడా చూడండి ఎక్కడే కానీ ముడత మొక్క అనేది కనపరాకుండా. ఆ విఎన్ఆర్ అంటే కంపెనీ చాలా గొప్పది. కంపెనీలో పనిచేసే కంపెనీ ఎంప్లాయీస్ కొంచెం వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఎంతసేపు ఉన్నా సరే కంపెనీలో పనిచేయకుండా కొట్లో గుమస్తా లెక్క పనిచేస్తారు కాబట్టి నాకు అది ఒక్కటే కొంచెం మైనస్ అనిపిస్తుంది. చూడండి, విఎన్ఆర్ కాసినట్టు నాకు తెలిసి ఏ వెరైటీ కాయదు ప్రస్తుతం ఉన్న వెరైటీస్లో. ఎందుకంటే అది చాలా వరకు వాళ్ళు ఇంకా దాన్ని అప్డేట్ చేయట్లేదు, లేకపోతే కనుక చాలా వరకు రిజల్ట్ బాగా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చూడండి, పూత కూడా చూడడానికి చాలా అందంగా ఉంది, తోట కూడా చూడడానికి కూడా చాలా వరకు బాగుంది. రిజల్ట్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి నాలుగు వందల యాభై రూపాయలు పచ్చిమిరపకాయలు ప్రజెంట్ ఉన్నాయన్నమాట. తోట ఇంకా బాగుండాలంటే అట్లా ఇట్లా పూల మొక్కలు అనేది నాటుకోవడం వల్ల చాలా వరకు బాగుంటుంది అనమాట. ఇట్లా పూల మొక్కలు నాటుకుంటే ఏదైనా వచ్చినా సరే దాన్ని కరుసుకొని కొంచెం ఆగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
తోట చూడడానికి కూడా చూడండి చాలా వరకు చాలా వరకు బాగుంటాయి. ఎందుకంటే నేను ఇచ్చిన తర్వాత రైతును వదిలేసే ప్రసక్తి ఉండదు. కొంచెం దగ్గరైనా దూరమైనా వెళ్ళి వస్తా. నేను ఇంకా మన రాష్ట్రం అంటే మూడు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరినీ కలవాలని చాలా వరకు ఉన్నా. కొంచెం టైం కుదిరితే మాత్రం నేను ఎక్కడైతే ఇస్తానో అక్కడికి ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేసి రైతుల గురించి అక్కడున్న పరిస్థితులు, అక్కడ ఉన్న అనుగుణంగా అక్కడ ఏ వెరైటీ సెట్ అవుతుంది అనే దాని గురించి కూడా మనం ఒక వీడియో చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి తోట చూడండి, కాయలు చూడండి ఏ విధంగా పడ్డాయో. దగ్గర దగ్గర అరవై రెండు అరవై మూడు రోజులైంది. మనకు ఏ వెరైటీలో కూడా ఇంత తొందరగా రిజల్ట్ వస్తుంది.
ఏం పేరన్నా? ప్రసాద్.
ఏ ఊరన్నా?
చిన్నపల్లె,
ఏ జిల్లా అన్నా?
వైఎస్ఆర్ కడప.
ఓకే. ఈ నాటి ఎన్ని రోజులు అయిందన్నా?
నాటి రెండు నెలలు అవుతుంది.
రెండు నెలలు అవుతుంది. ఓకే. ఎంత ఎంత విస్తీర్ణం అన్న ఇది మొత్తం?
ఇది అరవై సెంట్లు అవుతుంది.
అరవై సెంట్లు ఉంటుంది. ఎంత నాటినావు అన్న దీనికి?
యాభై ఐదు వేలు మొక్క నాటిన.
అరవై సెంట్లకి యాభై ఐదు వేల మొక్క నాటినావు. ఎంత పెట్టుబడి ఎంత వచ్చిందన్న?
ఒకటిన్నర లక్ష వచ్చింది.
కాపు బాగానే పట్టుకున్నట్టేనన్నా?
ఒక రకంగానే వచ్చింది.
ఫస్ట్ కోత అయిపోతే కానీ రెండో కోతకు ఇంకా బాగా క్లారిటీగా రాదు. ఈ సంవత్సరం ఇబ్బంది ఏమి ఉండదు కదన్నా? రేటు కూడా మూడు వందల ఇరవై రూపాయలు ఎంత ఉందంట కదా ఈరోజు కూడా.
ఇప్పటికేమో ఉంది
కొంచెం అక్కడ ఉంచన్నా.
కదా.
అందరి తోటలు బాగానే ఉన్నాయన్నా మన ఊర్లో?
ఇప్పటికేమో బాగానే ఉన్నాయి.
సాకే విధానంలో కూడా చాలా వరకు తేడా ఉంటుంది. అంటే ఇది రెండు కొండల మధ్యలో ఉండడం వల్ల వీళ్ళకు విపరీతమైన కొంచెం వేడి అనేది తక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, కొంచెం నీడపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇంకా వర్షం కనుక పడింటే తోటలు ఇంకా చాలా వరకు బాగుండేటివి. చూడండి, నేను చూపించిన దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది తోటలు చూపించాను ఇప్పటికి మీకు. చాలా వరకు నేను మీరు రేటు ఇందాక అన్న మెన్షన్ చేశాడు, ఇది వారం కిందట తీసిన వీడియో, నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నా కాబట్టి మీకు ఆ విధంగా వచ్చి ఉండొచ్చు. ఎవరైనా సరే ఈరోజు అయితే మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు ఉందంట. సిచ్యువేషన్ చూసుకోండి. రైతు మిత్రులు కూడా మంచి రేటు రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి కొంచెం ఆలోచన చేయండి. ఎందుకంటే పెట్టుబడి పెట్టడంలో ఎటువంటి వెనుకం చేయొద్దు. పచ్చిమిరపకు రేటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, దూసుకుపోతుంది అనమాట రేటు. చాలా వరకు నాలుగు వందల యాభై అంటే దగ్గర దగ్గర కేజీ అంటే నలభై ఐదు రూపాయలు పడినట్టుగా నేనైతే భావిస్తున్నా. చూడండి, తోట వరకు చాలా బాగుంది. రైతు మాటలు కూడా వినండి. ఏం పేరన్నా మీ పేరు?
వంకాయ.
అంకయ్య. ఏ ఏ ఊరన్నా?
చిన్నపల్లె.
ఎంత నాటినాం అన్నది మొత్తం?
ఎకరా.
ఎకరా. ఎంత నాటినాం ఎకరాకు?
ఎకరా తొంభై వేలు పడింది.
తొంభై వేలు పడింది.
ఎంత అయిందన్న ఇప్పుడు పెట్టుబడి?
రెండు లక్షలు దాటిపోయింది. రెండు లక్షలు పైనే.
రెండు లక్షల పైన. కాపు నీ అంచనా ప్రకారం బాగా పట్టుకున్నట్టేనన్నా?
వచ్చింది సుమారుగా. ఇప్పుడు మళ్ళా కొత్తగా కానీ
నాటి ఎన్ని రోజులు ఏంటిదన్నా?
ఒకటి రెండు నెలలు
రెండు నెలలు కాలే. నీకు ఐడియా ఉండాలి. నాకైతే నాకు తెలిసి అయితే మీ ఊరిలో అందరి రెండు నెలలు అయినాయి.
అంటే మన ఈ నెల నెల పది రోజులు అసలు
ఒక ఇరవై రోజులు ఎన్నికలు కదా వాళ్ళకి. నీకు నలభై రోజులకి తోట బాగానే తాకినావు.
నలభై ఐదు రోజులు. మందులు హై రేట్ మందులు కొట్టే మందులు. ఖర్చు తోకాలు తిప్పు తిప్పు తోకం పడుతున్నాయి. ఖర్చులు వచ్చంటాయి, ఎక్కువ వచ్చంటాయి. దీంటి ఖర్చులకే సుమారు నలభై వేలు దాకా అయింది ఈ తోకాలకే.
చూడండి ఫ్రెండ్స్, అసలు తోట కాపు కూడా ఇరగ్గాసింది, ఆ విధంగా ఉంది. ఇంకా రెండు మూడు రోజుల కాయలు. ఇప్పుడు మనం రాష్ట్రం మొత్తం కూడా బాపట్ల ఏరియా సరే, ఇక్కడ కడప జిల్లా నుంచి మాత్రం రావాల్సింది ఎవరు తినాలన్నా సరే. నాకు తెలిసి ఇతర రాష్ట్రాల్లో ఎట్లా పోతాయో తెలియదు కానీ చూడండి తోట చాలా వరకు బాగా ఉంది. ఇంకా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క విధంగా పెంచే విధానం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనము చాలా వరకు వ్యవసాయంలో చాలా ఇంకా పరిణితి చెందాలి, చెందిరు ఆల్రెడీ, ఇంకా అప్డేట్ కావాలి. ఎందుకంటే వ్యవసాయం మీద మనం చాలా వరకు ఇంకా గవర్నమెంట్ అనేది వీటి మీద పరిశోధన అనేది ఎక్కువ చేసి రైతులకు అవగాహన అనేది ఎక్కువ మందికి చేయట్లేదు. రకరకాల ఎందుకంటే ఆర్బీకే సెంటర్లు వచ్చాయి కానీ వాళ్ళు నాకు తెలిసినంతవరకు అంత పరిమితులు ఎక్కడ కూడా పనిచేస్తున్నట్టు అయితే నాకైతే కనిపించట్లేదు. తోట వేసాడు, దానికి ఏం పిచికారీ చేయాలి, ఏ మందులు కొట్టాలి, ఏ విధమైన సలహాలు ఇవ్వాలనేది దయచేసి ఆర్బీకే సెంటర్లో ఉన్న ఎవరైతే ఎంపీఓలు ఉన్నారో వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళు సలహాలు సూచనలు ఇవ్వడం వల్ల ఆ మట్టిలో ఉన్నది వాళ్ళు చెక్ చేసుకొని ఈ టైంలో ఇది వేసుకోవాలనేది వాళ్ళకి కొంచెం గైడ్లైన్స్ ఇవ్వడం వల్ల చాలా వరకు ప్రయోజనం ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends.